కెఫీన్, చక్కెర, పాలల్లో ఉన్న హార్మోన్లు అన్నీ అడిక్షన్సే, దుశ్చటాలే. అంటే మీరు ఇరవై రోజులు ఈ కాఫీలు టీలు తాగితే అది కావాలి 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 అని మీ నరాలు మిమ్మల్ని దౌర్బల్యం చేస్తాయి. ఆ నరాల దౌర్బల్యం వల్లనే మీరు రాత్రిపూట నిద్ర లేచి వెంట వెంటనే టాయిలెట్లను వెదుక్కుంటూ పరిగెత్తుకుంటూ ఉచ్చలు పోస్తున్నారు. మీకు ఈ ఇబ్బందులన్నీ పోవాలంటే మీరు చేయాల్సింది ఇంతే. ఈ కాఫీలు టీలు రేపటి నుంచి ఆపు చేయండి. దానిలోకి బదులుగా అద్భుతమైన కానుగ కషాయం ఉంది ఇక్కడ. తిప్పతీగ తిప్పతీగ తీసుకొచ్చారా? తెచ్చారు ఇక్కడ చాలా తిప్పతీగ. ఇంకొక ఇంకొక ఆకు చమురు ఆకు, చమురు ఆకు లేదు, జామాకు తెచ్చారు, పర్వాలేదు. ఈ చమురు ఆకు, తిప్పతీగ ఆకు, ఇది కానుగ ఆకు, ఇది తిప్పతీగ, ఆముదపు ఆకు, ఈ మూడు ఆకులు. ఇంకొకటి ఈత ఆకు. ఈత చెట్లు చూస్తే వస్తుంటే ఈత చెట్లు కనిపించాయి కొన్ని. ఆ ఈత ఆకు, ఈ నాలుగు ఆకులు మీరు వారం వారం మార్చి తాగండి. కాఫీ తాగేది విడిచిపెట్టేదానికి కావట్లేదు మీకు. ఒక పని చేయండి, కాఫీ తాగుదురు, ఫస్ట్ కషాయం తాగండి, తర్వాత కాఫీ తాగండి. అలా మూడు వారాలు చేస్తే కాఫీ తాగటం ఆఫ్ చేస్తారు. ఈ కానుగ కషాయంలో ఆ అద్భుతమైన గుణం ఉంది, మీ దుశ్చటాల్ని దూరం చేసే గుణం. ఇది కాఫీ టీ మాత్రమే కాదు, తంబాకు నోట్లో పెట్టుకుంటున్నారు, సారాయి తాగుతున్నారు, డ్రగ్స్ చేసుకుంటున్నారు ప్రజలు ఈ మధ్య. ఈ అన్ని దుశ్చటాల్ని మీ దేహం నుంచి మీ మనసు నుంచి దూరం చేయాలంటే మీరు చేయాల్సింది ఇంతే. అండుకొర్రలు మన సంజయ్ గారు పెంచారు అద్భుతంగా మొదటిసారిగా ఈ కామారెడ్డిలో. ఇంకొక పది రోజుల్లో ఇది కటావ్, ఎకరానికి పది క్వింటల్ పెంచవచ్చు. ఎక్కడైనా ఎప్పుడైనా నాలుగు వానలు వస్తే చాలు, నాలుగు వానలు అవసరం లేదు. ఆరు తడుల పంట అంటారు దీన్ని. అంటే వారానికి ఒకసారి తడి చేస్తే భూమిని రెండు నెలల్లో అంటే ఎనిమిది వారాలు కంకికి వస్తుంది. ఇంకొక పది రోజుల్లో కోతకు వస్తుంది. డెబ్భై రోజుల్లో కోత. అదే సామెలు ఊదులు అరికలు అయితే నాలుగున్నర నెల, కొర్రలు సామలు ఊదులు తొంభై రోజులు, ఎనభై రోజులు కంకి కొడుతుంది, తొంభై రోజుల్లో కోత. ఇంత సులువుగా పెరుగుతాయి. ఇది మూల ఆహారంగా తీసుకుంటూ ఈ కషాయాలు తాగితే ఈ ముట్టు ప్రాబ్లమ్స్, మెనోపాజ్ ప్రాబ్లం, హార్మోను అసమతౌలనం వల్ల కలిగే ఈ భయంకరమైన స్థితులన్నిటినూ మీరు ఆరు నెలల్లో అధిగమించవచ్చు. మీ గర్భకోశాల్లో గడ్డలు రావు, మీ స్తనాల్లో క్యాన్సర్ గడ్డలు రానే రావు. ఇప్పుడు నూటికి పదహారు మందికి స్తనాల్లో గడ్డలు వస్తున్నాయి, క్యాన్సర్ అని స్తనాల్ని తీసేస్తున్నారు. కీమోథెరపీ అంటారు, రేడియోథెరపీ అంటారు. ఐదు నుంచి ఆరు నెలల్లో ఓ మెటాస్టాసిస్ అయ్యింది, పెట్ స్కాన్ చేస్తే ఈ క్యాన్సర్ మీకు వెన్నుముకలోకి వెళ్ళింది. మళ్ళా రండి కీమోథెరపీ రేడియోథెరపీ అంటారు. మళ్ళా చేసిన తర్వాత అయ్యయ్యో ఇక్కడి నుంచి మీ కిడ్నీకి వెళ్తుంది, లివర్కి వెళ్తుంది, శ్వాసకోశాలకు వెళ్తుంది. ఈ ఇబ్బందులు ఏమీ పడాల్సిన పని లేదు. మీరు పారిజాతం ఆకు, వేపాకు, రావి ఆకు, జామ ఆకు, ఈ ఆకులు కషాయాలు చేసుకొని తాగండి. క్యాన్సర్ కారకత్వాల్ని మీ నుంచి దూరం చేస్తాయి. జామాకు, వేపాకు, రావి ఆకు, పారిజాతం ఆకు, ఇలా నలభై యాభై రకాల కషాయాల్ని పట్టి చేసాము ఈ పుస్తకంలో. Raitunestham వాళ్ళు కూడాను ఇంకా విషయాల్ని పొందుపరిచారు. ఈ రెండు పుస్తకాల్లో అన్ని విషయాలు సమకూర్చారు. ఇవి పీడిఎఫ్, ఇంకా పాకెట్ గైడ్ లాగా మీరు జోబులో పెట్టుకునే, నీకేం రోగం వచ్చింది, థైరాయిడ్ వచ్చిందా, ట్వంటీ వన్ పేజ్లో ఉంది చూసుకో, ఏం చేయాలో అంతా రాసి పెట్టేసేసి. Very simple. kashayalu ఏమిటి, ఆహారం ఏమిటి, ఎలా తీసుకోవాలి అని రాశారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.